Rajinikanth recent movie Kabali చిత్రంలో సూపర్ స్టార్ కి కూతురిగా నటించి బోల్డంత గుర్తింపుని సంపాదించింది ధన్సిక. సహజంగా ఇలాంటి భారీ చిత్రంలో నటించిన తర్వాత వేశ్య పాత్రలో నటించడానికి ఏ హీరోయిన్ అయినా సరే సందేహించడం సహజం. కానీ ధన్సిక మాత్రం ఈ విషయంలో డేరింగ్ గా వ్యవహరిస్తోంది. అటు కబాలీలో నటిస్తున్నప్పుడే ఓ వేశ్య పాత్రలో నటించడానికి ఒప్పుకుంది. అది కూడా ఓ షార్ట్ ఫిలిం కోసం కావడం గమనించాల్సిన విషయం. సినం అనే టైటిల్ పై రూపొందుతున్న షార్ట్ ఫిలిం లో నటిస్తోంది ధన్సిక. ఈ చిత్రంలో బెంగాలీ నటి బిట్టా భోగ్ కూడా యాక్ట్ చేయనుంది. ఆనంద్ మూర్తి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ షార్ట్ ఫిలిం కి ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ తో సంగీతం అందించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఓ వేశ్యకు డాక్యుమెంటరీ ఫిలిం మేకర్ కు మధ్య జరిగిన సంఘర్షణే ఈ సీనం అంటున్నాడు దర్శకుడు. బిడిత అనే వేశ్య పాత్రలో ధన్సిక నటించనుండగా కోల్కతా బ్యాక్ డ్రాప్ లో ఈ షార్ట్ ఫిలిం సాగనుందంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.